అందరికీ నమస్కారం. అందరికీ ఆత్మీయ ఆహ్వానం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతన తిరుపతి పుణ్యక్షేత్రంలో అంగరంగ వైభవంగా జరగబోతున్న ధ్యాన మహాయజ్ఞానికి మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. పిఎస్ఎస్ఎం మరియు పిఎంసి సంయుక్త నిర్వహణలో వేలాది మంది ధ్యానులతో అఖండ ధ్యానంతో మార్నింగ్ ఉదయం 3 గంటల పాటు, సాయంత్రం 3 గంటల పాటు, ఇలా ఈ వారం రోజులలో 39 గంటలు అఖండ ధ్యానంతో ప్రపంచ శాంతి కోసం జరగబోతున్నటువంటి ఈ ధ్యాన మహాయజ్ఞానికి ధ్యానులకు, యోగులకు, సాధకులకు, సత్యాన్వేషకులకు ప్రతి ఒక్కరికి ఆత్మీయ ఆహ్వానం హృదయపూర్వకంగా పలుకుతోంది పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఇది ఒక బృహత్ కార్యం. పిఎస్ఎస్ఎంలో 1999 సంవత్సరం నుంచి ఎన్నో యజ్ఞాలు ఇప్పటి వరకు జరిగాయి. విజయోత్సవాలు జరిగాయి, ధ్యాన విజయోత్సవాలు, ధ్యాన చక్రాలు జరిగాయి, ధ్యాన మహిళా చక్రాలు జరిగాయి. ప్రస్తుతం పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఉన్నాం మనం. ఇటువంటి తరుణంలో మరి పిఎంసి ఛానల్ నుండి ఇది మొట్టమొదటి ధ్యాన మహాయజ్ఞం తిరుపతి పుణ్యక్షేత్రంలో. ఒక గొప్ప ప్రేరణ, ఒక గొప్ప శక్తి ఆ యొక్క యజ్ఞం వైపు నడిపిస్తోంది. అది ఈ వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి విషయం ఇది. మరి ఈ యజ్ఞాన్ని తలపెట్టినప్పుడు యజ్ఞం సంబంధించినటువంటి ఆహ్వానాన్ని ప్రతి జిల్లాలో మన మాస్టర్స్ అందరినీ ఇన్వైట్ చేయడం జరుగుతోంది. మరి పులి రామ్మోహన్ రావు సార్ అయితేనేమి, పిఎంసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పులి రామ్మోహన్ రావు గారు అయితేనేమి, అదేవిధంగా బండి శ్రీనివాసరావు గారు అయితేనేమి, అదేవిధంగా హరిబాబు గారు అయితేనేమి, మరి the PMC trust ట్రస్టీలు
భూపతిరాజు గారు అయితేనేమి, పాల్వంచ హనుమంతరావు గారు అయితేనేమి, అండలూరి వెంకటేశ్వరరావు గారు అయితేనేమి, ఇదే కాకుండా పిఎంసి డైరెక్టర్స్ కృష్ణమోహన్ గారు అయితేనేమి,
అదేవిధంగా తటవర్తి వీరరాఘవరావు గారు అయితేనేమి, సిద్ధా నాగేశ్వరరావు గారు అయితేనేమి, పొట్లూరి రాంబాబు గారు అయితేనేమి, నెల్లూరు సుబ్బారావు సార్ అయితేనేమి, ఇలా అందరికీ ఆహ్వానాన్ని అద్భుతంగా చెబుతున్నారు మన మాస్టర్స్ అందరూ. సో ఇదే విధంగా ఈ యొక్క ఆహ్వానాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి ఈరోజు దానిలో భాగంగా సూర్యాపేట రావడం జరిగింది. సూర్యాపేటలో ఉండేటువంటి మన మాస్టర్స్ అందరినీ కలవడం జరిగింది. ఎంతో ఆనందంగా ఉంది ఇక్కడ రావడం. ముఖ్యంగా సూర్యాపేట పిరమిడ్, ప్రతి పిరమిడ్ మాస్టరు ఒక్కసారైనా వచ్చి చూడాలి. ఎంతో సర్వాంగ సుందరంగా అద్భుతంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. పత్రి సార్ ఇటువైపు ఎటు వెళ్తున్నా, ఇటు విజయవాడ కానీ లేకపోతే మన వైజాగ్ విజయవాడ నుంచి హైదరాబాదు వెళ్తున్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే చాలా ఎంతో ప్రాముఖ్యతనిస్తూ ఇక్కడ పత్రి సార్ వచ్చేవారు. సార్తో పాటు నేను ఇక్కడ రావడం జరిగింది. పత్రి సార్తో పాటు వచ్చి ఈ పిరమిడ్ను చూసినప్పుడు సారు ఎంతో కుతూహలంగా, ఏంట్రా ఎలా ఉంది పిరమిడు, బాగుందా, కింద ఎలా ఉంది, హాల్ ఎలా ఉంది, అన్నిట్లా గుచ్చి గుచ్చి అడిగారు అనమాట. ఆయనకి ఎంత ఇష్టమో ఈ పిరమిడు. సో ఇక్కడికి మళ్ళీ ఇలా రావడం, సార్ ఆ రోజు అడిగిన ప్రశ్నలన్నీ గుర్తుకు తెచ్చుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది. అదే ఇక్కడ ఉన్న మాస్టర్లతో షేర్ చేస్తున్నాను. సో మాస్టర్స్, మన యొక్క సూర్యాపేట మాస్టర్స్ అందరినీ ఇన్వైట్ చేయడానికి రావడం జరిగింది. మొత్తం అన్ని జిల్లాలు, తెలంగాణలో ఉండేటువంటి అన్ని జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి అన్ని జిల్లాలకు ఇప్పటికే ఆహ్వానం వెళ్ళింది. సో మీరందరూ కూడా ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి అందరూ మ్యాక్సిమం మనం తిరుపతిలో జరిగేటువంటి ధ్యాన మహాయజ్ఞానికి రావాలన్నది మా అందరి యొక్క ప్రార్థన. ఇప్పుడు దాన్ని పనిలోనే మనం సూర్యాపేటలో ఉండేటువంటి మాస్టర్స్ని మనం కలవడం జరిగింది. మరి వారి యొక్క ఇన్విటేషన్ని మనం తీసుకుందాం. అమ్మ మీరు మాట్లాడండి.
జై పత్రిజీ, జై జై పత్రిజీ. ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ ఆత్మ నమస్కారాలు. ఈ తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం జరగడం చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఓన్లీ కడతాల వరకే పరిమితం కాకుండా పెద్ద పెద్ద సెంటర్లలో అందులోటి భగవంతుడు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి కాడ జరుగుతుంది అనేది ఇంకా ఆనందంగా ఉంది. ఈ ఆలోచన వచ్చి ఇది ఇంప్లిమెంట్ చేసిన అందరికీ కృతజ్ఞతగా చెప్తూ ఉన్నాము. మేమందరము కూడా ఈ యజ్ఞానికి రావడానికి చాలా ఆనందంగా ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ కావలసిన మాకు ఇక్కడ ఉన్న ఆర్థిక సహాయము కూడా అందించడానికి మేము రెడీగా ఉన్నాము. ఈ పిరమిడ్లో చాలా అద్భుతంగా ధ్యానం వర్క్ జరుగుతుందండి ఇక్కడ సూర్యాపేటలో. మేము ఈ ధ్యానాన్ని పత్రిసారి యొక్క ఆయన యొక్క భావన, ఇక్కడ సూర్యాపేట అంటే ఆయనకు చాలా ఇష్టం అండి. వచ్చేటప్పుడు పోయేటప్పుడు సూర్యాపేటలో ఆగి కప్పు కాఫీ తాగి వెళ్ళేవారు. ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా అవుతుంది, మీ సూర్యాపేట చాలా బాగుందని వారు చాలాసార్లు సార్ ఇక్కడ స్టే చేశారు. ఆయన ఇచ్చిన ఇన్స్పిరేషన్ తోటే ఆయన మాట కట్టుబడి ఉండి ఆయన బాటలో నడుస్తూ ఏ కార్యక్రమాలు జరిగినా ఆయనతో పాటుగా ఆయన ఏ కార్యక్రమం తలపెట్టినా అందులో భాగస్వాములు అవుతూ ముందుకెళ్తూ ఎంతమందికో ధ్యానాన్ని పరిచయం చేస్తూ ఉన్నాము. ఇంకా ఇంకా పాంప్లెంట్లు పంచుతూ పరిచయం చేస్తూనే ఉన్నాము. గణేష్ నిమజ్జన పండగ సందర్భంగా ప్రతి గణేష్ కాడ మేము ఈ ధ్యాన ప్రోగ్రాం పెట్టి ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ పాల్గొనాలి, సూర్యాపేట పిరమిడ్కు రావాలి, ఇలా కడతాలు రావాలి, తిరుపతి రావాలి అని అందరికీ చెప్తూ ఉన్నామండి. ప్రతిరోజు గణపతి కాడికి వెళ్ళి ఇలా ఈ విధంగా మా ఆధ్యాత్మిక జీవితం సాగిస్తున్నామండి. Thank you, thank you.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ నమస్కారం. ప్రపంచ శాంతి కోసం కలియుగ వైకుంఠం తిరుపతిలో పిఎంసి పిఎస్ఎస్ఎం వారు చేపట్టిన ధ్యాన యజ్ఞం అద్భుతంగా సాగాలని కోరుకుంటూ మా సూర్యాపేట నుంచి వీలైనంత వరకు అత్యధికంగా ధ్యానులు అక్కడికి అటెండ్ అయ్యేందుకు కృషి చేస్తున్నాము. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం అది చాలా పెద్ద కార్యక్రమము. మా వంతు అన్నదాన కార్యక్రమంకు మేము ఇక్కడ కాంట్రిబ్యూషన్ చేసేందుకు రెడీగా ఉన్నాము. అదేవిధంగా అందరూ ధ్యానులు ఈ గొప్ప యజ్ఞంకు హాజరై జ్ఞానాన్ని అందిపుచ్చుకొని అదేవిధంగా అన్నదాన కార్యక్రమానికి అందరూ కూడా ఇతోధికంగా సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరియు స్వర్ణమాలమ్మకి మరియు సమస్త గురుమండలికి నా యొక్క ఆత్మ నమస్కారాలు. పత్రి సారు ఈ పిరమిడ్ కట్టడం కంటే ముందు 2010 నుంచి కూడా ప్రతి సంవత్సరము ధ్యానమచక్రం అయిపోగానే ఖమ్మం వెళ్తూ కానీ ఆంధ్ర సైడ్ వెళ్తూ కానీ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చారు. ఈ పిరమిడ్ యొక్క కట్టుబడిలో ప్రతి అంశాన్ని వారికి వివరించడం జరిగింది. అలాగే ఈ యొక్క సూర్యాపేట పిరమిడ్ అనేది మనకు జాతీయ రహదారి మీద ఉందండి. ఈ తిరుపతి యజ్ఞానికి వెళ్ళే వాళ్ళు కానీ వచ్చేటప్పుడు కానీ ఇక్కడ మాకు ఈ పిరమిడ్కు విచ్చేసి ఇక్కడ విశ్రాంతి తీసుకొని మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఇక్కడ పిరమిడ్ చాలా ఎనర్జెటిక్ పిరమిడ్ అండి. అందరూ కూడా రావాలని ఇక్కడ ధ్యానం చేసుకోవాలని మరొకసారి ఆహ్వానిస్తున్నాం. చివరిగా ఏంటంటే ఈ యొక్క యుగాలన్నింటిలో కూడా కలియుగం అనేది చాలా ధర్మం ఒక్క కాలం మీద నడుస్తుంది. అది కూడా ఇబ్బంది పడే సమయంలో పత్రి సారు ఈ ప్రపంచానికంతా కూడా ఒక అప్పుడు హోమాలు యజ్ఞాల ద్వారా గత యుగాలలో శాంతి కోసం చేసేవారు. కలియుగంలో కేవలం ధ్యాన యజ్ఞాల ద్వారా మాత్రమే ప్రపంచ శాంతి వస్తుందని ఒక ఇండియాలోనే కాకుండా విదేశాల్లో కూడా రీసెంట్గా మన పరిమేడం ఆధ్వర్యంలో చాలా మంచి ప్రోగ్రాం జరిగింది. అలా విదేశాల్లో కూడా చేస్తున్నారు జీకే సార్ ఇంకా వేరే మాస్టర్స్ అందరూ కలిసి కూడా. ఈ యొక్క ధ్యానం తిరుపతి ఈ కలియుగ వైకుంఠమైన తిరుపతిలో జరిగే ధ్యాన యజ్ఞానికి అందరం కూడా పిఎస్ఎస్ఎంలో ఉన్న ప్రతి ఒక్క ధ్యాని కూడా రావాలి. ఎందుకు అంటే ఇది ఒక మనం దాదాపుగా 20-25 దాకా చేసి ఉంటాం. నాకున్న అనుభవం ప్రకారం చెప్తున్నాను. యజ్ఞాలు అనేవి ఈ యజ్ఞాలు ఒక తిరుపతి, కడతాలు, బెంగళూరు ఇలా కాకుండా ప్రతి స్టేట్లో మెగా టౌన్స్లో రావాలని, అలా వస్తుంటేనే ఈ కలియుగంలో ఇప్పుడు మనకున్న 10% కూడా రాలేదు ధ్యానంలో అనే వాళ్ళు. 750 కోట్ల జనాభాలో, ప్రపంచంలో ఉన్న 750 కోట్ల జనాభాలో 10% కూడా ధ్యానులు లేరు. ఇంకా అందరినీ ధ్యానులు చేయాలని పత్రిసార్ ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు సంకల్పం నెరవేరాలంటే ఇటువంటి యజ్ఞాలు ఇంకా చాలా జరగాలి. దీనికి ప్రతి ఒక్కరి బాధ్యత తీసుకోవాలి. ఎవరైతే ఇప్పుడు ఉన్న పిఎస్ఎస్ఎంలో ఉన్న ధ్యానులందరూ కూడా, ఆర్గనైజర్లు అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా సంకల్పం వ్యక్తిగతంగా తీసుకొని నేను ధ్యానాన్ని నేర్చుకుంటాను, ధ్యానాన్ని అందరికీ చెప్తాను, తద్వారా పత్రిసార్ మనం ఇచ్చే పత్రిసార్కి మనం ఇచ్చే గురుదక్షిణ అంటే ఆయన ఎప్పుడు కూడా ఎవరు కూడా ఎవరి దగ్గర కూడా గురుదక్షిణ తీసుకోలేదు. మనం ఒబీడియంట్గా ఉంటూ వారి యొక్క సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్తూ ఈ యొక్క ధ్యానయజ్ఞాలు నిర్వహిస్తూ వారికి గురుదక్షిణగా భావించాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ తిరుపతి ధ్యానయజ్ఞానికి నేను వెళ్తున్నాను. మీరందరూ కూడా రావాలని మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఆత్మీయ ఆహ్వానం తెలుపుతున్నాను. Thank you masters.
చాలా బాగా చెప్పారు సార్. ఇప్పుడు గతం ఏదైతే ఉందో యుగాలలో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగం. సో ఆ యుగాలను బట్టి భూమి మీద జరిగేటువంటి మార్పులన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇటువంటి టైంలో అంటే ఈ కలియుగంలో యుద్ధం ఎలా జరుగుతుందంటే లోపల మనస్సుతో యుద్ధం, దానికి మార్గం దాని యొక్క మనస్సును అధిగమించి ఆత్మ మన యొక్క సత్యంతో మనం జీవించాలంటే దానికి మార్గం ధ్యానం. అందుకే పత్రి సారు ధ్యానం గురించి ఆయన చెప్పడం కోసం ఎంటైర్ ఆయన జీవితాన్ని పణంగా పెట్టి చేశారు ఆయన. సో అటువంటి ధ్యాన మహాయజ్ఞం మనకు తిరుపతిలో జరుగుతుంది. దీన్ని మనం చక్కగా ఉపయోగించుకోవాలి. ఆపర్చునిటీస్ అనేవి చాలా రేర్గా వస్తూ ఉంటాయి. వచ్చిన ఆపర్చునిటీని మనం చక్కగా ఉపయోగించుకోవాలి. చాలా బాగా చెప్పారు. Thank you sir. Sir మీ సందేశం.
అందరికీ ఆత్మ నమస్కారములు. నా పేరు విశ్వనాథం. మాది సూర్యాపేట నుండి శివసాయి పిరమిడ్లో 2011 నుండి నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. చాలా వరకు అందరూ ధ్యానం చేయాలి అనే ఉద్దేశంతో ఆరోగ్యంగా ఉండాలని చాలా పుస్తకాలు, మ్యాగజైన్లు, పాంప్లెంట్లు పంచడం జరిగింది 2011 నుండి. కావున అందరూ ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తూ శాకాహారం స్వీకరించండి, ఆరోగ్యంగా జీవించండి. అదే మా అందరికీ అది సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ తిరుపతి మహాయాగానికి విచ్చేయవలసిందిగా కోరుచున్నాము.
Okay okay, thank you sir. చాలా బాగుంది సార్. అండ్ మాస్టర్స్, ఈ యజ్ఞం మన యొక్క ఆత్మ ఎదుగుదలకు, ఈ యజ్ఞం మన యొక్క అంతర్గత వికాసానికి, సామూహిక ధ్యానం అన్నది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మహర్షి మహేష్ యోగి గారు ఆయన భౌతిక శరీరంలో ఉన్నప్పుడు ఎన్నో సామూహిక ధ్యానాలు నిర్వహించేవారు. ఎందుకంటే ఎక్కడ నెగటివ్ పరిస్థితులన్నింటిలో సతమతం అవుతూ ఉంటే ప్రజలు, అక్కడ ఆయన సామూహిక ధ్యానాలు నిర్వహించేవారు. ఆ సామూహిక ధ్యానం తర్వాత అక్కడ క్రైమ్ రేటు తగ్గిపోయేది. దానికి శాస్త్రీయ నిరూపణలు ఉన్నాయి. ఎక్కడ సామూహిక ధ్యానం జరుగుతుందో అక్కడ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది. ఆ ప్రకృతి వైపరీత్యాలన్నీ తగ్గుతాయి. ఇది ఎన్నో మార్పులు జరిగేటువంటి సమయం ఇది. నోస్ట్రాడామస్ కానీ, బాబా వంగా కానీ, డాక్టర్ సన్నీ సాటిన్ కానీ, వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ, ఇలా ఎంతోమంది యోగీశ్వరులు, థర్డ్ I masters ఈ భూమండలం మీద జరిగే మార్పులన్నీ ఒక 100 సంవత్సరాల క్రితమే చెప్పేశారు వాళ్ళు. ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు, ఆయన భౌతిక శరీరం వదిలి కొన్ని సంవత్సరాలు అవుతుంది, వందల సంవత్సరాలు అవుతుంది. ప్రస్తుతం ఏం జరుగుతుందో వాళ్ళు ఎప్పుడో 500 సంవత్సరాల క్రితమే చెప్పేశారు ఆయన. ఈ భూమి మీద ఇటువంటి పరిస్థితులలో దాని యొక్క ఆ ప్రకృతి ప్రకోపానికి గురి కాకుండా మనల్ని, ఈ భూమండలాన్ని రక్షించే ఏకైక ఒక అద్భుతమైనటువంటి స్థితియే ధ్యానం. అందుకే పత్రిసారు అది అర్థమైన తర్వాత ఆయన ధ్యానానికి అంత పెద్దపీట వేయడం జరిగింది. కాబట్టి మనం దీన్ని ఏదో ఒక శక్తి అటువైపు చాలా ఫోర్స్గా నడిపిస్తుందని ఇందాకే నేను మీకు చెప్పడం జరిగింది. యజ్ఞం చేయాలంటే చిన్న విషయం ఏం కాదు, అది ఎంత టఫ్గా ఉంటుందో యజ్ఞం చేసే ఆ యజ్ఞ నిర్వహణలో ఉండేటువంటి వ్యక్తులకు తెలుస్తుంది. బయట నుంచి మనం చూసినప్పుడు మనకు అర్థమయ్యేది చాలా కొంత మాత్రమే, కానీ లైవ్లో మనకు అన్నీ అర్థమవుతాయి, అంతా అర్థమవుతుంది, దాని డెప్త్ అర్థమవుతుంది. మరి ఇంత పెద్ద యజ్ఞం ఆ ప్రకృతికి అవసరమైంది కనుక ఆ ప్రకృతి చేయించుకుంటోంది అన్నది మాకు అర్థమైంది. ఎందుకంటే ఒక 10% మనం కష్టపడ్డామనుకోండి, 10% రిజల్ట్ రావాలి. కానీ ఇక్కడ 10% వర్క్ చేస్తున్నప్పుడు 100% రిజల్ట్ వస్తుంది.
అదే తార్కాణం. జరగాల్సిన కార్యం జరగాలి అన్నప్పుడు ఎఫర్ట్లెస్గా పనులు జరుగుతాయి. అంటే దానికి ఏం పెద్ద శక్తి అవసరం ఉండదు. నిజానికి ఎంత హాయిగా ఎంత స్మూత్గా జరుగుతుందో ఈ యజ్ఞం. టఫ్నెస్ ఎక్కడొస్తుందంటే, కష్టం అనేది ఎక్కడొస్తుందంటే, అందరూ ఒకటే థాట్ మీద లేనప్పుడు ఆ టఫ్నెస్ తెలుస్తుంది. మాస్టర్స్, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ధ్యానం తర్వాతే ఇంకేదైనా. ఆ ధ్యానానికి అన్ని ఆధ్యాత్మిక సంస్థలు పెద్దపీట వేశాయి. అందుకే ఇక్కడ ఈసారి జరగబోతున్న ఈ యజ్ఞంలో ధ్యానానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఎవరెవరైతే నాకు ధ్యానంలో కూర్చుంటే ధ్యానం కుదరడం లేదు అనేటువంటి స్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప అవకాశం. అందరూ చక్కగా ఉపయోగించుకోండి వచ్చి. ధ్యానంతో పాటు అద్భుతమైనటువంటి గురువుల సందేశాలు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క గురువు వారి యొక్క దివ్య సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. స్పిరిచువల్ సైంటిస్టులు వారు ఈసారి ఒక మనం థియరీ ప్లస్ ప్రాక్టికల్ రెండు కావాలి, రెండు జరగాలి. ఏదైతే థియరీ మాట్లాడుతున్నారో స్పిరిచువల్ సైంటిస్టులు ఒక టాపిక్ గురించి, దాన్ని ప్రాక్టికల్స్ కూడా చేయించాలి అని సంకల్పించడం జరిగింది. సో స్పిరిచువల్ సైంటిస్టులతో థియరీ అండ్ ప్రాక్టికల్ ఉంటుంది. మరి మన పైమా మాస్టర్స్ యొక్క, యంగ్ మాస్టర్స్ యొక్క
మెడిటేషన్ ఎక్స్పీరియన్సెస్ ఉంటుంది, కల్చరల్ యాక్టివిటీస్, ప్యానల్ డిస్కషన్స్, జ్ఞానసభ, ఎన్ని టాపిక్సో ప్యానల్ డిస్కషన్స్లో. అలాగే మన సీనియర్ మాస్టర్స్ యొక్క మెసేజెస్ ఉంటుంది. ఇలా దాన్ని ఒక అపురూప కళాఖండంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈసారి జరగబోతున్న ఈ యజ్ఞం అది పిఎస్ఎస్ఎం చేస్తుందా, పిఎంసి చేస్తుందా, లేకపోతే పిరమిడ్ మాస్టర్స్ చేస్తున్నారా, ఇవన్నీ కాదు. ప్రకృతికి ఈ సమయంలో ఇది అవసరమైంది, అది జరుగుతూ ఉంది, ప్రకృతే చేయించుకుంటోంది. దాంట్లో చక్కగా ఎవరైతే దానికి అలైన్ అయి ఉన్నారో వాళ్ళు దాంట్లో భాగస్వామ్యులై వాళ్ళు చేయగలిగే పని వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడున్న మాస్టర్స్ అందరూ కూడా భాగస్వామ్యం పంచుకున్నారు. మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేస్తున్నారు. మీరందరూ తప్పకుండా ఈ యొక్క తిరుపతి ధ్యాన మహాయజ్ఞాన్ని అద్భుతంగా మీరు ఉపయోగించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఈ వేదిక నుంచి, ఈ సూర్యాపేట పిరమిడ్ నుంచి.
So thank you very much. And final conclusion, Chander, మన ప్రోగ్రామ్ హెడ్ చందర్, తను మరి యజ్ఞంలో ప్రతిసారి ప్రొడక్షన్ వర్క్ చూసుకుంటాడు తను. ఇప్పుడు ప్రొడక్షన్ అనేది కాకుండా ప్రొడక్షన్ వర్క్ అంతా మహేందర్ మన మాస్టర్, ఎంతో గొప్ప మాస్టర్, తను క్రియేటివ్ హెడ్గా ఇప్పుడు బాధ్యతలు తీసుకొని చక్కగా నిర్వర్తిస్తున్నారు. మరి ప్రొడక్షన్ అనేటువంటి దానికి ఒక బౌండరీలో ఉండకుండా ప్రొడక్షన్ మాత్రమే కాకుండా అన్ని విషయాలలోనూ ఇన్వాల్వ్ అవుతూ మరి చందర్ ఛానల్ నుంచి ఇప్పుడు
బయటికి వచ్చి ఈ యజ్ఞం పనుల్లో పాల్గొంటున్నాడు. Chander, final message and conclusion.
PMC ప్రేక్షకులకు నమస్కారం. ముఖ్యంగా అంటే ఈ యజ్ఞం మొదలుపెట్టినప్పుడు మాకు కలిగిన చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తా. యాక్చువల్లీ ఇలాంటి పెద్ద మహాయజ్ఞాలు అన్నప్పుడు చాలా సుదీర్ఘమైన ప్రణాళికలు, రకరకాల ప్లానింగ్స్తో జరుగుతాయి ఇవన్నీ కూడా. కానీ మాకు వచ్చేసరికి మాకు డెడ్ లైన్ టైం 2 months మాత్రమే దొరికింది. యజ్ఞం పెట్టాలి, ప్రపంచ శాంతి కోసం చుట్టూ ఉన్న పరివారం అంటే చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రకారం ఒక అద్భుతమైన యజ్ఞాన్ని మనం ప్రజలకు అందించాలని అనుకున్నప్పుడు జస్ట్ ఓన్లీ 60 days మాత్రమే మాకు టైం ఉన్నది. మా అందరికీ ఒక డౌట్ ఉండేది, 60 రోజుల్లో ఇంత పెద్ద యజ్ఞాన్ని మనం చేయగలమా అని ఒక డౌట్ వచ్చింది ఫస్ట్ అయితే. కానీ ఆ తర్వాత వితిన్ 2 డేస్లోని జరుగుతున్న మార్పులకి, పరిస్థితులకి, ఎదురవుతున్న అంటే వస్తున్న కన్ఫర్మేషన్లకి మా అందరికీ ఒక షాక్కి గురయ్యాం అందరం. అంటే ఇది మనం చేస్తున్న పని కాదు, నేచర్ కోసం నేచరే చేయించుకుంటున్న మన ద్వారా సొసైటీ ద్వారా చేసుకుంటున్న పని అనేది మాకు క్లారిటీ వచ్చింది. ఎప్పుడైతే ఆ క్లారిటీ వచ్చిందో ఈ యజ్ఞం పనులు ఇప్పుడు ఆనంద్ చెప్పినట్టు ఎంత అద్భుతంగా జరుగుతున్నాయంటే గనక ఎవరెవరో వ్యక్తులు, మనకు తెలిసిన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఊరు, ప్రతి జిల్లా, ప్రతి గ్రామానికి వెళ్ళి దీని గురించి స్ప్రెడ్ చేస్తూ విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 30 డేస్లోని యజ్ఞాన్ని అఖండ విజయం అంటే అసలు ఆల్రెడీ విజయం సాధించిందన్న ఫీలింగ్ మాకు కల్పించి ఆ భరోసాని ఇచ్చి ముందుకు తీసుకెళ్ళేటట్లా చేయడం అనేది వారందరికీ కూడా ఈ సందర్భంగా వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం పిఎంసి తరఫున అండ్ పిఎస్ఎస్ఎం తరఫున కూడా.
సో ముఖ్యంగా ఇప్పుడు చెప్పినట్టు ఈ యజ్ఞం చేసేటప్పుడు దేనికోసం అంటే ముఖ్యంగా పెట్టింది, మనం చేయగలిగేది ఫస్ట్ సాధన చేస్తేనే ఏదైనా మనం సాధించగలం. ఆ సాధన ఎక్కువైనప్పుడే మనకు ఆ శక్తి ఎక్కువ అవుతుంది. దాని ద్వారా మొత్తం మన చుట్టూ ఉన్న పరిస్థితులు కానీ శాంతి కానీ అన్నీ కూడా మనకు సమకూరుతాయి. సో ఈ యజ్ఞంలో మేజర్గా దానికి ప్రధాన ప్రాధాన్యత ఇచ్చింది ధ్యానానికి. ఉదయం 6 గంటలు అండ్ ఉదయం 3 గంటలు అండ్ సాయంత్రం 3 గంటలు ధ్యానాన్ని మనం ఇక్కడ పెట్టడం జరిగింది. మామూలుగా అయితే కనుక మిగతా వాటి మీదతో పాటు దీన్ని ఎక్కువగా చేయడం వల్ల దాని నుండి వచ్చిన శక్తి ఏదైతే ఉందో అది ప్రపంచానికి అంది, ఈవెన్ మనలో కూడా శాంతిని పెరిగి, ఇందాక మాట్లాడుకున్నట్టు మనకి మనలో శాంతి ఎప్పుడైతే పెరుగుతుందో మన చుట్టూ ఉన్న పరిసరాలు కానీ మన చుట్టూ మన ఆలోచనలు కానీ అన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయి. అట్ the same time మన వాక్కు అన్నీ కూడా బాగా ఉంటాయి. సో అది ముఖ్యం మనకి చాలా కూడా. సో అది అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈసారి ధ్యానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈ యజ్ఞాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి పిఎంసి తరపున అండ్ పిఎస్ఎస్ఎం తరపున మేము ప్రయత్నిస్తూనే ఉన్నాం. ఈ రోజున శివసాయి పిరమిడ్ ట్రస్ట్ దగ్గరికి సూర్యాపేటకి వచ్చి ఈ సభ్యులందరినీ మనం ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ ఆదరణ కానీ వాళ్ళ ఉత్సాహం కానీ చూస్తుంటే మాకు ఇంకా అద్భుతంగా చాలా ఆనందంగా పనిచేయాలన్న ఉత్సాహం అయితే మాకు కలిగింది. ఈ సందర్భంగా అందరినీ ధ్యానానికి ఇన్వైట్ చేస్తూ తప్పకుండా అందరూ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Okay, thank you very much.